ఫ్రెండ్స్, ఇటుకల పండుగ జరుగుతుంది. ఇప్పుడైతే గుడ్డు అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇదనమాట మా డెంస గరువు అంటామన్నమాట. ఇదే, ప్రస్తుతానికి మా పూజారి అయితే అక్కడ ఉన్నారు చూడండి. ఇంకా చాలా మంది రావాల్సి ఉంది, ఇంకా రాలేదు. ఇక్కడ గుడ్డు అయితే కొట్టడం జరుగుతుంది. గుడ్డు కొట్టిన తర్వాత అన్నమాట ఇప్పుడు రేపటికే వేట అయితే కొనసాగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా పూజారి గారు అయితే స్టార్ట్ చేశారు పూజలు. పూజలు అయిపోయాక అయితే అందరూ అనమాట గుడ్డు అయితే కొట్టడం జరుగుతుంది. అప్పుడే పండగ అయితే స్టార్ట్ అయినట్టు. డప్పు కాపే విధానం చూడండి ఫ్రెండ్స్, అగ్గి దగ్గర అయితే డప్పు ఈ విధంగా కాపుకోవడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా అన్నమాట ఇటుకల పండగలో అనమాట బొట్టు పెట్టేసి డబ్బులు అంటే ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక ఆచారం ఫ్రెండ్స్. మనము బొట్టు పెట్టినప్పుడు అయితే డబ్బులు ఇవ్వాలన్నమాట.
మాకి ఎప్పుడు లచ్చివారం భోగి, శుక్రవారం పండగ, శనివారం ఉయ్యండ్లు, ఈ ఆదివారం పెద్ద ఇంట. ఆదివారం పెద్ద ఇంట తేలుతాంటిమి. మళ్ళా సోమవారం మళ్ళా మాకి ఈ కుండ మడతాం. సోమవారం కుండ మట్టి మరుసటి రోజు మళ్ళా వేటకి వెళ్తాం. ఇంచుమించు ఒక 5-6 రోజుల దాకా వేట వెళ్తాం. ఇప్పుడు పెద్దలు చెప్పిన ప్రకారం, అప్పుడు పెద్దల ముహూర్తం పక్కనే ఆ ప్రకారం ఇప్పుడు జరుగుతున్నది. మన పెద్దలు ఎలా ముహూర్తం ఎలా చెప్తే అలా చేస్తాం. పోతే మరి గుడ్డు కొట్టడం ఆదివారం కదా.
అంటే మీరు గుడ్డు కొట్టిన తర్వాత పెద్ద వేట తేలుతారు, అంతేనా?
అదే, ఈ రోజు గుడ్డు కొడతాము, రేపల్లా కుండ మడతాము.
అవును. కుండ మట్టడం అంటే ఏంటి పెద్ద?
మళ్ళీ కుండ పట్టడం అంటే మళ్ళీ వస్తాము, కుండ మట్టడం
వేట, వేట, వేట. పెద్ద వేట అంటారు కదా?
వేట, వేట అంటే పూజలు ఇస్తాము. పిల్లలు, కొబ్బరికాయలు, బియ్యాలు, బెల్ల, మంచి పండ్లు, ఇలాంటి పూజలు ఇస్తాము.
సోమవారం అన్నమాట మనం అంతా పెద్ద వేట తేలిపోవాలి. సో ఇక్కడ ఈ యొక్క ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో అన్నమాట ఈ విధంగా ఉంటది. మీకైతే ఈ ఒక పద్ధతి ఆచారం నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
మా గ్రామ పెద్ద పూజారి అయితే పూజలు అయిపోయాక అతను మూడు సార్లు గుడ్డు కొట్టిన తర్వాత అయితే అందరూ అనమాట ఆ గుడ్డును కొడతారు. ఈ సాంప్రదాయం ప్రకారం అనమాట ఈ గుడ్డును అయితే ఎవరు కొడతారో వాళ్ళని అయితే భుజం పైన మోసుకొని వెళ్తారు అనమాట. అతి ముఖ్యంగా పెద్ద పూజారిని అయితే ఎత్తుకొని మరీ తీసుకు ఊరు మొత్తం తిప్పి ఊరేగింపు చేయడానికి. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరు పెద్ద మనిషి అనమాట. గుడ్డు కొట్టినప్పుడు ఈ విధంగా అయితే ఎత్తుకొని తీసుకెళ్తారు. ఇదే అనమాట. గుడ్డు కొట్టిన తర్వాత ఇలాగా ఊరేగింపు అయితే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, అప్పట్లో మన పూర్వీకులు ఉన్నప్పుడైతే మన ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నీ అనమాట మనకు గుర్తు చేస్తాయి. కానీ ఇప్పుడైతే ఆ సాంప్రదాయాలు కూడా మర్చిపోతున్నాము. సో మీరు అవునా కాదా కింద నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొత్తానికి ఊరేగింపు చేస్తారనమాట ఈ విధంగా భుజం ఎత్తుకొని. అలాగే ముత్తైదులు వచ్చి మన పెద్ద పూజారిని అయితే కాళ్ళు కడిగి అలాగే ఇక్కడ ఉన్న దేవుని అయితే పూజించుతారు. ఇప్పుడైతే ఇంటికి తీసుకొచ్చి వీళ్ళని అయితే మళ్ళీ కాళ్ళు కడిగి అన్నమాట ఇంటి లోపల దూరుపుతారు. సో ఇంటి లోపల వెళ్ళిన తర్వాత మళ్ళీ దేవుడిని పూజ చేసి ఇంకా వేట బయలుదేరిపోవడమే ఫ్రెండ్స్. ఈ పండగ గురించి మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.